Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు వీడియోలో నాటుకోడి కూర నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. జనరల్గా నాటుకోడి అనగానే ఎక్కువసేపు ఉడికించాలనో తినడానికి గట్టిగా ఉంటుందనో పక్కన పెడుతూ ఉంటారు. సో ఈరోజు వీడియోలో అయితే జ్యూసీగా టెండర్గా నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను నేను. సో నాటుకోడి కోసం అయితే స్కిన్నీగా ఉన్న చికెన్ అయితేనే బాగుంటుంది. ఇలా కొంచెం స్కిన్ ఉండాలన్నమాట. సో అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్ నేనైతే ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. చికెన్ని నాలుగైదు సార్లు బాగా కడిగేసి లాస్ట్లో ఒక రెండు సార్లు మాత్రం నిమ్మకాయ రసం వేసి బాగా కడిగామంటే నీచు వాసన అది పోతుంది. ఇప్పుడు చికెన్ని కుక్కర్లోకి తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి చికెన్ ఉడకబెట్టడానికి. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు, అర గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వరకు రానివ్వాలి. ఈ లోపు కూరలోకి గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న జార్లోకి ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక మూడు నుంచి నాలుగు వరకు లవంగాలు, రెండు స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, గ్రేవీ బాగా వస్తుందన్నమాట. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక అనాస పువ్వు, మూడు దాల్చిన చెక్క, మూడు యాలక్కాయలు వేసుకుని వీటన్నిటిని కూడా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఎలాంటి నాన్ వెజ్ కర్రీలోకైనా ఈ మసాలా అయితే బాగుంటుంది. ఒక ఏడు విజిల్స్ తర్వాత చికెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది ఎలా ఉడికిందో కూడా మీకు చూపిస్తాను నేను. ఇందులో కొంచెం వాటర్ కూడా ఉంది, మనం కూరలో వాడుకోవచ్చు. సో చికెన్ ఇలా నొక్కి చూస్తే విడిపోవాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. మళ్ళీ ఎలాగో ఉడికిస్తాం కాబట్టి ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఒక బాండీలో ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఇప్పుడు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీ కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. సో మీరు ఎంత క్వాంటిటీ అయితే చికెన్ తీసుకున్నారో దాన్ని బట్టి చూసుకుని ఉల్లిపాయలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉన్న టమాటాలు అలానే మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని వీటన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి ఇవైతే బాగా మగ్గిపోయాయి. చూసారా, ఆయిల్ బాగా సపరేట్ అయింది. సో అంటే ఇవన్నీ బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఒకసారి అలా కలిపేసుకుని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ కూడా ఉంటుంది కదా, సో ఆ వాటర్తో సహా చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు అలానే కారం కూడా మీ టేస్ట్కి తగినట్టు. నేను ఒక మూడు పచ్చిమిర్చి వేసాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. కూర ఉడికేటప్పుడు ఎలాగో ఒకసారి ఉప్పు కారం చూస్తాం కాబట్టి ఏమైనా తగ్గితే అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ ఏం రావు, కుక్కర్లో ఉడికించినప్పుడే వాటర్ అంతా వచ్చేస్తుంది కదా. కాకపోతే ఇప్పుడు మనం వేసుకున్న కారం చికెన్కి పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాక ఇప్పుడు ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. చికెన్ బాగా ములగాలన్నమాట. సో అలా వేసుకోవాలి వాటర్. ఎంత బాగా ఉడికితే అంత రుచి వస్తుంది చికెన్ కర్రీ. ఇప్పుడు ఇంక మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది. సో ఈ టైంలో మీ రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. అలానే ముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, సో అది ఒక రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా వేస్తున్నాను.
గరం మసాలా కూడా వేసేసుకున్నాక ఇంకా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా ఉడికించుకోవాలి. మూత ఇలా ఫుల్గా క్లోజ్ చేయకుండా కొంచెం ఓపెన్ చేసి ఉంచితే ఆవిరితో పాటు ఏమైనా నీచు వాసన ఉంటే కూడా పోతుందన్నమాట. సో ఒక పదిహేను నిమిషాల తర్వాత కూర అయితే దగ్గర పడిపోయింది. సో ఫైనల్గా ఒక రెండు నిమిషాల ముందు దింపేసే ముందు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకున్నామంటే ఫ్లేవర్ కూడా కర్రీకి బాగా పడుతుంది. సో ఇంకా అంతే, నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. సో ఈ పీస్ చూసారా ఎంత జ్యూసీగా టెండర్గా ఉందో, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా నాటుకోడి కూర ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే తప్పకుండా ఈసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.